ఇక ఈ వారం Kumbha Rassi వారి ఫలితాలని పరిశీలిస్తే గురువు చతుర్థంలో ఉన్నాడు, శని అష్టమంలో ఉన్నాడు, రాహు దశమంలో ఉన్నాడు, కేతువు చతుర్థంలో ఉన్నాడు. ఈ గ్రహ విధానాన్ని పరిశీలించి చూస్తే పనులన్నీ నిలకడగానే ఉంటాయి తప్ప పనుల్లో కదలిక ఉండక మానసికంగా కొద్ది దిగులు పడతారు ఈ వారం ఈ రాశివారు. ధనిష్ఠా నక్షత్రం వాళ్ళు ఏ పనినైతే ప్రారంభించారో ఆ పని అకస్మాత్తుగా మధ్యలో ఆగిపోతుంది. ఆగిపోవడం అనేది తమ తప్పు కాదు, పరిస్థితులు అనుకూలించక అలా జరిగే అవకాశం కలుగుతుంది. శతభిష నక్షత్రం వాళ్ళు ఎక్కువ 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 ఆలోచించి తమ పనికి తామే విఘ్నాన్ని కలిగించుకుంటారు కాబట్టి కొద్ది విశాలమైనటువంటి ఆలోచన చేస్తూ అందరితోనూ ఆ విషయాన్ని గురించి చర్చిస్తూ ఉంటే కష్టం తొలగుతుంది. పూర్వభద్ర నక్షత్ర జాతకులకి ఈ వారం కొద్దిగా ఆరోగ్యం క్షీణించవచ్చు. అది తాత్కాలిక అనారోగ్యమే తప్ప శాశ్వతమైన అనారోగ్యం మాత్రం కాదు అని గమనించాలి. దైవపరంగా అయితే నరసింహస్వామిని ప్రార్థించడం అంటే కరావలంబ స్తోత్రాన్ని పఠించడం మంచిది. అలాగే దానపరంగా అయినట్లయితే దాని అవసరం ఉన్నటువంటి నిరుపేదలకి ఆకుకూరల్ని కానీ కూరగాయల్ని కానీ వారానికి సరిపడా ఇయ్యడం మంచిది. ముఖ్యంగా ఈ వారం ఈ రాశివారు వృత్తి లేదా ఉద్యోగంలో నైపుణ్యం కోసం తగినటువంటి ప్రయత్నాన్ని చేయడం మంచిది.